అట్టడుగు స్థాయి నుండి అత్యున్నత స్థాయికి ఎదిగిన బాలయోగి ప్రతినిత్యం ప్రజల జీవితాల్లో వెలుగులు నింపారని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ఆధ్వర్యంలో కంబాల చెరువు పార్కులో ఉన్న దివంగత లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి 73వ జయంతి కార్యక్రమం నిర్వహించారు. గన్నికృష్ణతో పాటు city MLA Adireddy Vasu, rural MLA Gorantla Buchaiah Chowdary, మాజీ MLC Adireddy Apparao, AP urban infrastructure development corporation director Erra Venugopalarayudu, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, నగర అధ్యక్షుడు రెడ్డిమణి తదితరులు బాలయోగి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యకర్తలకు మిఠాయిలు పంచారు. అనంతరం వారు మాట్లాడుతూ రాజకీయాలలో ఎన్నాళ్లు ఉన్నామన్నది ముఖ్యం కాదని, ఉన్న సమయంలో ప్రజలకు ఏ మేరకు మేలు చేశామనేది ముఖ్యమని అన్నారు. బాలయోగి రాజకీయ జీవితంలో ప్రతిక్షణం ప్రజల సంక్షేమం, జిల్లా అభివృద్ధికి విశేషంగా కృషి చేశారన్నారు. బాలయోగి తనయుడు హరీష్ మాథూర్ అమలాపురం పార్లమెంట్ సభ్యుడు కావడం, అలాగే కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్కి కేంద్రం ఆమోదముద్ర తెలపడం చాలా సంతోషమని అన్నారు. క్రమం తప్పకుండా బాలయోగి జయంతి, వర్ధంతి కార్యక్రమాలను గన్నికృష్ణ నిర్వహించడం అభినందనీయమని, బాలయోగితో వారికున్న స్నేహం అలాంటిదన్నారు. మురికి కూపంగా ఉన్న కంబాల చెరువు పార్కు ప్రక్షాళనకు స్ఫూర్తినిచ్చిన వ్యక్తి బాలయోగి అని, అందుకే బాలయోగి విగ్రహాన్ని పార్కులో ఏర్పాటు చేసినట్లు గన్నికృష్ణ తెలిపారు. బాలయోగి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పునరంకితం కావాలని పిలుపునిచ్చారు.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో స్వర్గీయ బాలయోగి గారి యొక్క 73వ జయంతి వేడుకల్ని పెద్దలు మాజీ గుడా చైర్మన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం గన్నికృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ బాలయోగి గారి అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఒకటే, రాజకీయంగా ఎన్నాళ్ళు పదవుల్లో ఉన్నావా లేకపోతే ఎన్ని పదవులు చేసామన్నది కాదు, ఎన్నాళ్ళు ప్రజల యొక్క జీవితాల్లో వెలుగు తీసుకురాగలిగాం, ఎవరి గుండెల్లో స్థిరస్థాయిగా నిలబడ్డామన్నది చాలా ముఖ్యమైనది. ఈరోజు బాలయోగి గారిది జయంతి వర్ధంతి క్రమం తప్పకుండా రాజమహేంద్రవరంలో కృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉందంటే ఆయన ఎంతలాగా ప్రభావితం చేశారన్నది మనం అందరూ గమనించాలి. అభిమానించే వారందరూ కూడా ఉన్నతంగా రాజకీయాల్లోని అడుగులు ముందుకెయ్యాలని నా ఆదర్శంగా తీసుకుంటూ తెలియచేసుకుంటూ ధన్యవాదాలు.
గంటి మోహనచంద్ర బాలయోగి గారు ఆయన ఒక నాయకుడు ఎలా వ్యవహరించాలి, కార్యకర్తల పట్ల ఎటువంటి దృక్పథం వహించాలి అనే దానికి ఒక నిదర్శనం. ఆయన జీవితం అంతా ఒక నిదర్శనం. ఎంతోమంది నాయకులు వస్తారు, ఎంతోమంది పోతుంటారు. ఈ భూమి మీద రాజులు వచ్చారు, రాజ్యాలు పోయినాయి, అందరూ పోయారు. అయితే వాళ్ళు చేసిన మంచి పనులు, ఇందాక వాసు చెప్పినట్టు ఆయన చేసిన మంచి పనుల ద్వారా ప్రజలకు గుండెల్లో నిలిచిపోవడం అది ముఖ్యం. అది దానికి ప్రత్యక్ష ఉదాహరణ స్వర్గీయ బాలయోగి గారు. ఈ రోజున ఈ కంబాల చెరువు పార్కు ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి స్ఫూర్తి కూడా ఆయనే ఇచ్చాడు మాకు. మీకు మీలో చాలామంది సీనియర్స్కి గుర్తు ఉండి ఉంటుంది. ఆయన స్వయంగా ఆయన దీంట్లో పాల్గొన్నాడు. గుర్రపు డెక్కలో ప్రక్షాళన చేయడంలో ఆయన కూడా దీంట్లో పాల్గొన్నాడు. నిదర్శనంగానే ఈ రోజున ఇక్కడ ఆయనకి ఈ బాలయోగి గారి నిలువెత్తి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం, ఆయనకి పుట్టినరోజు కార్యక్రమం కానీ అదేవిధంగా వర్ధంతి కార్యక్రమం కానీ అభిమానులతోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోటి ఘనంగా చేయడం అనేది ఒక అలవాటుగా మారింది.
కొందరు మృతజీవులు ఉంటారు, కొంతమంది జీవన్మృతులు ఉంటారు. ఈయన చనిపోయినా సరే ప్రజల హృదయాల్లో ఇప్పటికీ కూడా చిరస్థాయిగా చిరంజీవిగా నిలబడడం అనేది మరి బాలయ్య గారి ఈ దేశానికి రాష్ట్రానికి చేసినటువంటి సేవల యొక్క ఫలితం. ఎటువంటి స్వార్థాపేక్ష లేకుండా కేవలం అభివృద్ధి ధ్యేయంగా జీవిత ఆఖరి గడియల వరకు కూడా పనిచేసిన బాలయోగి గారు నిజంగా మా అందరి హృదయాల్లో చిరస్మరణీయుడు.
బాలయ్య గారి ఆశ సాధనకు తనయుడు మరి ఎంపీ కావడం, అలాగే ఆయన ఏదైతే కోరిక ఉందో మరి కోటిపల్లి అమలాపురం రైల్వే లైన్ రావడం చాలా శుభసూచకం. మరి ఏదైతే బాలయోగి గారు చిన్న స్థాయి నుంచి కూడా లోక్సభ స్పీకర్గా అవడం మా స్ఫూర్తి ఈ యువత అంతా కూడా తీసుకొని మరి జేఎంసీ గారికి మరొక్కసారి నివాళులర్పిస్తూ ఆయన కీర్తిని రాష్ట్ర భారతదేశం అంతా చాటి చెప్పాలని తెలియజేస్తూ.